ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవికృష్ణ గుంటూరు నుండి లైవ్ ద్వారా మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. రవికృష్ణ, చెప్పండి, రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీగా వర్షాలైతే కురుస్తున్నాయి. వర్షాల ప్రభావంతో రోడ్లన్నీ కూడా చెరువులను తలపించిన పరిస్థితులు అయితే మనం చూస్తున్నాము. ఇంట్లో నుండి అడుగు బయట పెట్టాలంటేనే అసలు అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు అధికారులు. దీనికి సంబంధించి అసలు పూర్తి అప్డేట్స్ ఏంటి? గుంటూరులో ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది?
యామిని, ఏదైతే బంగాళాఖాతంలో వాయుగుండం పడినటువంటి నేపథ్యం తెలుగు రాష్ట్రాలు మాత్రం వర్ష బీభత్సం సృష్టిస్తుందని చెప్పుకోవాలి. 2-3 రోజుల నుంచి కూడా ఇక్కడ ఏదైతే ఆంధ్ర ప్రాంతంలో అంటే ప్రధానంగా కూడా కోస్తా ఆంధ్ర ప్రాంతంలో విపరీతంగా కూడా వర్షాలు కురుస్తున్నాయి. అదేవిధంగా కూడా నిన్నటి నుంచి ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో కూడా వర్షాలు బీభత్సాన్ని సృష్టిస్తున్న పరిస్థితి కనపడుతూ ఉంది. నేనైతే ప్రజెంట్ అయితే గుంటూరు ఉన్నాను. గుంటూరు దగ్గర ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ దగ్గర ఉన్నాను. మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించిన భవనాన్ని మన కెమెరామ్యాన్ ఉదయ్ చూపిస్తూ ఉన్నాడు. ఇక్కడ పొజిషన్ ఏ విధంగా ఉంది ఏంటి అనేది ఒకసారి మనం గనక చూసినట్టయితే మాత్రం అక్కడ వెళ్ళేటువంటి ఏదైతే మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళేటువంటి ఎంట్రన్స్ ఏదైతే ఉందో అది అక్కడ కూడా విపరీతంగా కూడా వాటర్ నిలిచిపోయిన పరిస్థితి. ఈ వాటర్ నిలిచిపోయినటువంటి సందర్భంలో ఇక్కడ ఏదైతే వీటిని వాటర్ని తోడేటువంటి మిషన్స్ ఏవైతే ఉన్నాయో అలా ట్రావెల్ దానికి సంబంధించి ఆ మిషన్స్ ద్వారా ప్రజెంట్ అయితే వాటిని తోడుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు ఎంత పరిస్థితి ఏ విధంగా ఉందో, జనజీవనం ఏ విధంగా అస్తవ్యస్తమవుతుందో అన్నదానికి నిదర్శనంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే మనం చూసుకోవచ్చు. ఎక్కడికక్కడ అంటే ఇటు మనం గనక అబ్జర్వ్ చేసినట్టయితే మాత్రం ఈ వర్షం అనేది బీభత్సానికి మాత్రం చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఇక్కడైతే ట్రాఫిక్ను కూడా డైవర్షన్ చేశారు. ఎందుకంటే కార్పొరేషన్కి ఎదురుగా ఉన్నటువంటి ఆపోజిట్ రోడ్ ఏదైతే ఉందో ఆపోజిట్ రోడ్లో మాత్రం ఒక 3 అడుగుల మేరకు వాటరు నిలిచిపోయింది. ఈ నిలిచిపోయినటువంటి నేపథ్యంలో ఇక్కడ వీటిని డైవర్షన్ చేసేందుకు కార్పొరేషన్కి సంబంధించినటువంటి సిబ్బంది అయితే మాత్రం ప్రజెంట్ ఇక్కడ ఉన్నారు. ఇది ఇప్పుడు మనం చూస్తున్న విజువల్ అది ఇప్పుడు కారు పోతున్నదే అది డైవర్షన్ స్పాట్. ఆ డైవర్షన్ స్పాట్లో అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో సిబ్బంది చెప్పినప్పటికీ కూడా సంబంధించిన కారు అలా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినటువంటి నేపథ్యంలో అది తిరిగి ఈ విధంగా కూడా ఇబ్బంది పడుతూ వెళ్లాల్సిన పరిస్థితి అయితే కనపడుతుంది. అంటే ఇక్కడ అండర్ గ్రౌండ్ వ్యవస్థ ఏ విధంగా చిన్నాభిన్నమైంది, అస్తవ్యస్తమైంది అనేది మనం చూసుకోవచ్చు. ఇక్కడ సిచ్యువేషన్ మాత్రం ఉదయం నుంచి భారీగా కూడా వర్షం పడుతున్నది. ఈ వర్షం పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఏదైతే వాటర్ ఉందో ఈ వాటర్ మొత్తం కూడా ఈ అండర్ గ్రౌండ్ వాటర్ సిస్టమ్ పూర్తిగా కూడా దెబ్బతింటం. అదేవిధంగా కూడా ఇక్కడ దీనికి ఇక్కడున్న ఇక్కడ ఎక్కడికక్కడ కూడా ఈ విధంగా కూడా వాటర్ నిలబడిపోయినటువంటి రోడ్డు మీద నిలబడిపోయిన క్రమంలో పూర్తిగా కూడా ఇక్కడ పరిస్థితి అయితే మాత్రం అస్తవ్యస్తంగా ఉందని చెప్పుకోవాలి. ఎక్కడికక్కడ కూడా బస్సులు కానివ్వండి, ఇటు వాహనాలన్నీ కూడా ఆగిపోయిన పరిస్థితి అయితే కనపడుతుంది. మనం ఇక్కడ పల్నాడు ప్రాంతాన్ని కనుక చూసుకున్నట్లయితే పల్నాడు ప్రాంతంలో కూడా ఎక్కువగా కూడా వాగులు ఉంటాయి. అదేవిధంగా కూడా చప్టాలు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ చప్టాలకు సంబంధించినటువంటి నేపథ్యంలో అక్కడ ఎక్కడికక్కడ చప్టాల మీదకి పెద్ద ఎత్తున కూడా ఇవి తడిసి రావడంతో, ఈ వాటర్ చేరటంతో బాగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నేపథ్యంలో అక్కడికి ఎక్కడికక్కడ కూడా రవాణా వ్యవస్థ పూర్తిగా దెబ్బతింది అని చెప్పుకోవాలి. ఇక్కడ మనం చూడొచ్చు ఇక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎంత ట్రాఫిక్ కూడా ఎక్కడికక్కడ కూడా జామ్ అవుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే రకమైనటువంటి సిచ్యువేషన్ కనపడుతుంది. ఇప్పుడు మనకి విజువల్లో చూస్తున్నాం, ఇక్కడ మేయర్కి సంబంధించిన కారు కూడా టైర్లు మునిగినటువంటి పరిస్థితుల్లో, అంటే నీరు చేరి టైర్లు కూడా మునిగిపోయినటువంటి పరిస్థితుల్లో కార్పొరేషన్ ముందు ఉంది. అంటే ఇక్కడ ఒక ప్లానింగ్ లేకుండానే ఆఫీస్కి సంబంధించి కానీ కార్పొరేషన్కి సంబంధించి కానీ ఒక ప్లానింగ్ లేకుండా లోతట్టుగా ఉన్నప్పటికీ కూడా దాన్ని మెరక చేయించకుండా ఉండటంతో ఇటువంటి పరిస్థితులు అయితే వస్తున్నాయి. కార్పొరేషన్ పరిస్థితి ఈ విధంగా ఉందంటే కార్పొరేషన్ ఆఫీస్ పరిస్థితే అక్కడ ఇక టౌన్ పరిస్థితి ఎంత అధ్వానంగా ఉంటుందో మనం లెక్క చేయొచ్చు. ఇందాక మనం చూసాము ఓల్డ్ టౌన్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఓల్డ్ టౌన్లో కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, ఎక్కడికక్కడ వాటర్ కూడా నీరు మొత్తం కూడా ఈ ఇళ్లలోకి చేరినటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇబ్బందులు పడుతూ మనతో మాట్లాడిన పరిస్థితి అయితే మనకి కనపడింది. అలాగే ఇక్కడ సిచ్యువేషన్ కనుక చూసుకున్నట్లయితే ఈ మరింతగా కూడా అంటే ఇప్పటికి వర్షం అయితే మాత్రం ఇంకొంచెం ఎక్కువైపోయింది. భారీ నుంచి అతి భారీ వర్షం కురుస్తున్న పరిస్థితి. ఈ అతి భారీ వర్షం కురుస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ పరిస్థితి మాత్రం అస్తవ్యస్తంగా కూడా అయినటువంటి సిచ్యువేషన్ అయితే కనపడుతూ ఉంది. గత 3 రోజుల నుంచి ఈ కుండపోతగా కురుస్తున్నటువంటి వర్షం ఏదైతే ఉందో ఈ వర్షం నేపథ్యంలో ఇక్కడ జనజీవనం అస్తవ్యస్తమైందని చెప్పుకోవాలి. ఎక్కడికక్కడ ముఖ్యంగా కూడా ఇక్కడ రైతులు పల్నాడు ప్రాంతానికి సంబంధించి పల్నాడు ప్రాంతంలో కానీ ఇటు కోస్తా ప్రాంతం అంటే ఈ గుంటూరు జిల్లాకు సంబంధించిన ప్రాంతంలో రైతులు కూడా తీవ్రంగా నష్టపోయే ప్రమాదం అయితే కనపడుతూ ఉంది. ఎందుకంటే ఈ వర్షం కారణంగా కూడా ఎక్కడికక్కడ పొలాల్లో కూడా వాటర్ నిలిచిపోయినటువంటి సందర్భంలో అవి కూడా పంట మొత్తం కూడా దెబ్బతిన్న నేపథ్యంలో అసలు సిచ్యువేషన్ వాళ్ళది అర్థం కానటువంటి పరిస్థితిలో ఉంది. ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా పెట్టుబడులు పెట్టుకున్నటువంటి ఈ పరిస్థితి, దీంతో పంట కూడా దెబ్బతింది. పంట దెబ్బతిన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు తిరిగి కూడా పంటను వేసుకోవాలి. అదేవిధంగా కూడా ఇక్కడ ఎక్కడికి అక్కడ ఇక రోజువారీ కూలీలు అస్తవ్యస్తమైన పరిస్థితుల్లో అయితే ఉన్నారు. గత 4 రోజుల నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా వర్షం వస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళకి ఏ రోజుకు ఆ రోజు జరుగుబాటు చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. కానీ వాళ్ళ పనులు లేకపోవడంతో వాళ్ళు కూడా తీవ్రంగా కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఇప్పుడు చూడొచ్చు, ఇప్పుడు మనం ఖచ్చితంగా కార్పొరేషన్ దగ్గర ఉన్న ఉన్నటువంటి గుంటూరు కార్పొరేషన్ దగ్గర ఉన్నటువంటి పరిస్థితి వర్షం పెద్ద ఎత్తున కురవడంతో ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ మొత్తం కూడా అంతరాయం ఏర్పడింది. ఎక్కడికక్కడ కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. మరి 3 రోజుల పాటు ప్రధానంగా కూడా 3 రోజుల పాటు కూడా ఇక్కడ ఏంటంటే వర్షం కురుస్తుంది అని వాతావరణ శాఖ అయితే తెలియజేసింది. దీంతో పాటుగా కూడా ఇక 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీస్తాయి కోస్తా తీరం ఏమిటి. అంటే ఈ వాతావరణ శాఖ చెప్పిన దాని ప్రకారం ఏంటంటే ఇక్కడ అల్పపీడనం ఇక తుఫానుగా మారింది. తుఫానుగా మారినటువంటి నేపథ్యంలో ఇక ఇక్కడ సిచ్యువేషను ఇంకొంచెం మరింత దారుణంగా ఉండేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఈ సీఎం కూడా ఆయన వెళ్లాల్సిన వాళ్ళ టూర్ ఏదైతే ఉందో ఆ కర్నూలు టూర్ను కూడా వాయిదా వేసుకొని ఆయనైతే ఈ సైక్లోన్కి సంబంధించి సైక్లోన్ వచ్చినటువంటి నేపథ్యంలో ఏ విధంగా ఇక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉండబోతుంది, దాన్ని ఏ విధంగా అరికట్టాలి అనే దాని మీద ఆయనైతే మాత్రం అధికారులతో కూడా సమీక్షలు నిర్వహించిన పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడింది. ఈ నేపథ్యంలోనే ప్రజెంట్ ఏపీలో ముఖ్యంగా కూడా కోస్తా తీరం వెంబడి మాత్రం పెద్ద ఎత్తున కూడా గాలులు పెద్ద ఎత్తున వస్తున్నటువంటి నేపథ్యం, దీనితో పాటుగా కూడా ఎక్కడికక్కడ కూడా అధికారులను అప్రమత్తం చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతూ ఉంది.
అయితే రవికృష్ణ, ఏ ఏ జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు?
అంటే ఇప్పుడు ప్రజెంట్ మనం కనుక అబ్జర్వ్ చేసుకున్నట్లయితే మాత్రం ఇక్కడ రెడ్ అలర్ట్ గుంటూరు, అదేవిధంగా కూడా కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాలు, ఇక ఇదే వైజాగ్, ఇదే విధంగా కూడా శ్రీకాకుళం, ఈ మొత్తం 5 జిల్లాలకు 5-6 జిల్లాలకు సంబంధించి కూడా రెడ్ అలర్ట్ ప్రకటించారు. రెడ్ అలర్ట్ ప్రకటించినటువంటి నేపథ్యంలో పూర్తిగా కూడా అక్కడ సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఆ సిబ్బంది మొత్తం కూడా ఈ అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించి రెవెన్యూ కానీ అటు పోలీసు సిబ్బంది కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రం కూడా పూర్తిగా కూడా అలర్ట్ చేసిన పరిస్థితి కనపడింది. ఇప్పటికే కంట్రోల్ రూములను కూడా ఎక్కడికక్కడ ఏర్పాటు చేశారు. కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేసి ఆ ఏర్పాటు చేసిన తర్వాత పూర్తిగా కూడా ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ని, అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ని అక్కడ ఒకవేళ ఈ గనక తీరాన్ని దాటేటువంటి సందర్భంలో అక్కడ వచ్చేటువంటి తీరం దాటేటప్పుడు వచ్చేటువంటి ఎఫెక్ట్ని ముందుగానే గుర్తించడం, అక్కడ ఉన్నటువంటి లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సురక్షిత ప్రాంతాలకి చేర్చడం, అదేవిధంగా కూడా ఇక ఆ తర్వాత జరిగేటువంటి సిచ్యువేషన్స్కి సంబంధించి, అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రజలకి సంబంధించి ప్రజలకి ఒకవేళ లోతట్టు అక్కడ వాళ్ళని కనుక వీటికి సంబంధించి తుఫాను షెల్టర్స్కి కనుక తరలించేటువంటి సందర్భంలో వాళ్ళకి ఏ విధంగా వాళ్ళకి సరిపోయినటువంటి అవసరాలను ఏ విధంగా తీర్చాలనే దాని మీద కూడా ఇప్పుడు సమీక్షలు కూడా నిర్వహించిన పరిస్థితి అయితే కనపడింది. దీనికి సంబంధించి ఇప్పుడు మనమైతే మాత్రం ఇక్కడ ఈ ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ మాత్రం పూర్తిగా కూడా అధికారులతో కలిసి సీఎం అయితే మాత్రం పూర్తి స్థాయిలో సమీక్షించినట్టుగా కూడా తెలుస్తుంది. వాతావరణ శాఖకు సంబంధించి అంశాలను కూడా ప్రస్తావించి దాంతోపాటుగా కూడా ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారనే దాని మీద సమీక్ష నిర్వహించినట్టుగా కూడా తెలుస్తుంది.
Right, thank you Ravikrishna.